నమస్తే, welcome to Bhakthi Popular TV. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు Vishwa Money Babu సార్. మాట్లాడదాం. నమస్తే సార్, ఎట్టున్నారు?
నమస్తే రమ గారు. నేను అడగాలి మిమ్మల్ని, మీరు ఎలా ఉన్నారు?
సూపర్ గా ఉన్నాను.
సూపరా? సూపర్ అంటే సూపరు.
సూపర్.
ఓకే, నేను హ్యాపీ. అడగండి.
ఎనర్జీ వచ్చింది నాకు మీతో పాటు.
అంతే, మనం మన థాట్స్ ఉన్నంత దూరం ఎనర్జీ పుట్టుకోవాల్సిందే.
సూపర్, బాగుండా నేను.
Very good, super.
Super sir. మనం సక్సెస్ కావాలంటే ఒక గోల్ పెట్టుకుంటాం.
ఎస్,
మన ఫోకస్ ఎప్పుడు ఆ గోల్ మీదే ఉండాలి.
yes,
చాలా అప్ అండ్ డౌన్స్ వస్తూ ఉంటాయి, ఎన్నో రకాల పరిస్థితులు మనకి వెనక్కి లాగడానికి చూస్తూ ఉంటాయి. ఎలాంటి డిస్టర్బెన్స్ వచ్చినా, ఎలాంటి అప్ అండ్ డౌన్స్ వచ్చినా మన ఫోకస్ ఎప్పుడు గోల్ మీదే ఉండాలి. మనం ఎప్పుడు సక్సెస్ఫుల్ పర్సన్స్గా ఉండాలంటే ఏం చేయాలి?
మంచి క్వశ్చన్ అండి ఇది. ఎందుకంటే గోల్ అనేది ప్రతి మానవుడికి, అందుకే చెప్పాను, ఆశ అనేది ఒకటి ఉండాలి, ఒక గోల్ తయారు చేసుకోవాలి, ఒక కోరిక పుట్టాలండి.
ఎస్.
ఈ కోరిక కారు కావాలన్నప్పుడు కారు మీద ఆశ పుట్టాల్సిందే. ఒక గోల్, ఇప్పుడు మనం ఎదగాలి, ఎంత దూరానికి ఎదగాలి అని ఒక గోల్ తయారు చేసి పెట్టుకున్నావు. ఆ గోల్ని నెరవేర్చుకోవాలంటే ఏం చేయాలి? మనం ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా నువ్వు ఎలా ఉండాలనేది ఫస్ట్ నేర్చుకోవాలి. అది తట్టుకోగలిగితేనే ఈ సబ్జెక్టులో నేను ఆల్రెడీ చెప్పాను, మనం ఈ సబ్జెక్టులు అయితే ఎవరైతే బలంగా దిగుతారో వాళ్ళకి పరిశోధనలు ఎక్కువ ఉంటాయి, విశ్వశక్తి టెస్టింగ్లు ఎక్కువ పెడుతుంది.
ఎస్.
అంటే వీడు ఎంత మాత్రం మన సబ్జెక్టుకి లాక్కానా వీడు అంటే డబ్బులు ఇస్తున్నది అంటే మనల్ని తినేయమని కాదు, మొత్తాన్ని మనం బాగుండాలి. ఇప్పుడు ₹1 కోటి ఇచ్చిందంటే నేను బాగుండమని, బాగుండి ఒక 10 లక్షల రూపాయలు 20 లక్షల రూపాయలు ఏదో కొంత ఇతరులకి దాన ధర్మాలు, అంటే దాన ధర్మాలు ఏ విధంగా చేయాలని కూడా చెప్పాను, అలా చేయమని. అప్పుడు ఆ టెస్టింగ్కి వీడు పనికి వస్తాడా కాడా, వీడిని ఎంత ఇప్పుడు నువ్వు గోల్ పెట్టావు, ఈ గోల్ ఎంత ఏ కోరికైనా నెరవేరుస్తుంది, ఎంతైనా ఇస్తుంది, దానికి పనికి వస్తాడా లేదా అనేది ఫస్ట్ టెస్టింగ్లో బలంగా ఉంటుంది. ఆ ఒడిదుడుకులు అనేది ఆటోమేటిక్గా ఉంటుంది. ఆ ఒడిదుడుకులు ఏర్పడినప్పుడు నువ్వు తట్టుకోగలగాలి. ఆ శక్తి ప్రభావము నీలో మేల్కొల్పడం నీ వల్ల మాత్రం అవుతుంది. నీ శక్తి సామర్థ్యాలు మేల్కొల్పాలంటే నీ వల్ల అవుతుంది. కాబట్టి గోల్ పెట్టుకున్నావు, ఇప్పుడు ఎదగాలి అనుకునేసినావు, ఇప్పుడు కారు, మంచి ఇల్లు, లేక బిజినెస్ పరంగానో ఏదో బాగా ఎదగాలి, ఆ మంచి స్థాయికి వెళ్ళాలి, పోయి చూస్తే వెనక అందరూ నా వెనక ఉన్న వాళ్ళంతా అక్కడే ఉండాలి, నేను మాత్రం ఎదిగిపోవాలని ఒక గోల్ తయారు చేసుకున్నావు. ఆ గోల్ పోయినప్పుడు, గోల్ తయారు చేసుకున్నప్పుడు నీకు బోలెడు ఆటంకాలు ఏర్పడతాయి, బోలెడు వస్తాయి. అక్కడ నువ్వు ఏం చేయాలంటే నిరాశ ఎక్కడ పుట్టించుకోకూడదు. నువ్వు అసలు నిరాశ కనపడకూడదు మన మైండ్లో. ఒకటి మంచిది సులభంగా అయ్యే పని కూడా కావాలనే ఫెయిల్ చేస్తుంది. మరి ఇది సులభంగా అవ్వాల్సింది కూడా ఫెయిల్ అయింది అనేసి అక్కడ నిరాశ పడకూడదు. ఓహో ఇది కావాలేదంటే ఇంకా ఇంకా బాగా జరగబోతుంది, ఇంకా బాగా జరుగుతుంది, నేను చేస్తాను, దీన్ని నా వల్ల అవుతుంది అనే నమ్మకాన్ని నీ మీద నువ్వు పెట్టుకోవాలి ఫస్ట్. పెట్టుకునేసి అక్కడ నిరాశ అనేది లేకుంటే ఇంకా బాగా జరుగుతుంది అనే ఆలోచన పెట్టి ఇంకా ముందుకు వెళ్ళాలి. ముందుకు అడుగు వేయాల్సిందే, స్టెప్ వేయాల్సిందే. ఎక్కడ వెనక నిరాశ అనేది అసలు చూడకూడదు. ఒక్కొక్క బిజినెస్ మ్యాన్ చెప్తున్నారు, నా ఫీడ్బ్యాక్లు చూడండి, నా ఒళ్ళు పులకరిస్తుంది. ఎందుకంటే నాకు జరిగిందంటే వాళ్ళకి జరుగుతుందండి. నాకు చెప్పాను, నా వీడియో నా చరిత్ర అంతా చెప్పాను. 1.5 year నాకు ఒక చిన్న సక్సెస్ లేదు. అంటే నన్ను గురువుని చేయడానికి ఇవ్వలేదు అనేది ఇప్పుడు తెలుసు, అప్పుడు తెలియదు, బాధపడ్డాను.
నా ఫీడ్బ్యాక్లు చూడండి, హైదరాబాద్, విజయవాడ, కర్నూలు, రాజమండ్రి, వైజాగ్, అనంతపూర్, తిరుపతి, బెంగళూరు అన్ని సిటీల ఫీడ్బ్యాక్లు చూడండి. ఒక బిజినెస్ మ్యాన్ ఏం చెప్తున్నాడు, పేదవాడు ఏం చెప్తున్నాడు, ఒక రైతు ఏం చెప్తున్నాడు చూడండి, కూలి పని చేసేవాడు కూడా ఏం చెప్తున్నాడు చూడండి. నా గురించి ఎంత గొప్పగా చెప్తున్నారు నా మాటలకి, వాళ్ళకి జరిగిన సక్సెస్లు. అంటే మనకి ఎప్పుడైతే నిరాశ పెడుతుందో ఇవ్వడానికి బలంగా సిద్ధం చేస్తుంది. నిరాశ పెట్టినప్పుడే బలంగా ఇంకా ఇవ్వడానికి బలం సిద్ధం చేసుకుంటుంది. అప్పుడు ఆ నిరాశలో అక్కడ కోల్పోయినామనే ఫీలింగ్ అనేది తేకూడదు. ఎక్కడైతే ఫీల్ అవుతుంది ఇంకా బాగా జరగబోతుంది అని, ఇది రాలేదు అనుకుంటే ఇంకా బాగా రాబోతుంది అన్నట్టు. ఇప్పుడు 10 లక్షల రూపాయల గురించి గోల్ పెట్టినావు అనుకో, 10 లక్షలు రాలేదని ఫీల్ అవ్వకూడదు. లేక 50,000 గురించి అనుకున్నావు, ఒక affirmation రాసావు, లేక ధ్యానం చేసావు, దాని గురించి పదే పదే చేసిన ఇవ్వలేదంటే అబ్బాయి రాలేదే అని ఫీల్ అవ్వకూడదు. 10,000 రాలేదంటే 10 లక్షలు రాలేదంటే 50 లక్షలు రాబోతుంది అని నువ్వు ఆలోచనలో ఉండాలి. ఇంకా గొప్పగా జరగబోతుంది అనేసి. ప్రతిరోజు ఈ పక్కన వాళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఏమనుకుంటున్నారు, మనం ఏంది వీళ్ళు ఏంది, ఏ థాట్స్ ఉండకూడదండి మన మైండ్లో. ఎవరు ఏమన్నా అనుకోని నీ గోల్ని మాత్రం నువ్వు చూడాలి, ముందుకు మాత్రం చూడాలి. వెనక సైడు చుట్టుపక్కల ఏమన్నా జరుగుకొని I don't care, మనకి అనవసరమైంది. నా గోల్ నెరవేరాలి. ఒక కోరిక, ఇప్పుడు కోరిక హైదరాబాద్కి వెళ్ళాలి అనుకున్నాను నేను రాత్రి. నిన్న మీరు ఇక్కడ కాల్ వచ్చింది, సార్ ఖచ్చితంగా రావాలి సార్ అనేసి అన్నారు. సరే వస్తున్నాను అన్నాను. ఎలా అబ్బా మబ్బులు గమ్మేసింది మా ఏరియాలో, వర్షాలు పడుతున్నది, ఇంకెలా పోతాను అనుకుంటే నేను రాలేను కదా, ఎలా పోతాను ఈ వర్షం వస్తున్నది అని రాలేను. ఎలాగైనా నేను పోవాలనుకున్నాను, నా మార్గాలు సృష్టించినాయి ఆటోమేటిక్గా. ఎలా అంటే అక్కడ వరదలు పారుతుంటుంది, ఇక్కడ ఎలవలు పారుతుంటుంది, ఎంత నా మైండ్లో రాదు. ఎలాగైనా వెళ్ళాలి, పొద్దున్న 9 గంటకంతా ఆ స్టూడియోకి వెళ్ళాలి అనుకున్నాను, వచ్చేసినాను. మీకు ముందు వచ్చేసానండి.
వచ్చేస్తుంది. అవును.
అది ఎంత డ్రీమ్ విజువలైజేషన్ పట్టించేసాను నేను. పక్కన ఏమి వర్షం పడుతున్నది, ఆ మబ్బులు కమ్మింది అయ్యని నేను పట్టించుకోలే. నేను పోయేంత దూరం నాకు వర్షం పడలే. బస్సు ఈజీగా వచ్చి ఎక్కాను, స్లీపర్ బస్సు ఎక్కేసాను రాత్రి లగ్జరీ, హ్యాపీగా నిద్రపోయాను. తెల్లారికాడికి వచ్చి అది కూడా పాచకు తీసుకొచ్చి దించాడు. నేను ఎన్నో ఎన్నో రోజులు బస్సులో కూడా వచ్చాను, స్లీపర్ బస్సులో. ఈ రోజు అంత ఫాస్ట్ ఎవరు తీసుకురాలేదు, అంత ఫాస్ట్గా వచ్చింది ఈరోజు.
<laughs>
నేను ఎలాగైనా పోవాలనుకున్నాను కాబట్టి నన్ను తీసుకొచ్చేసిందండి.
పాజిటివ్ ఉంది.
అంటే పాజిటివ్, పక్కన వాళ్ళని పట్టించుకోకండి, వెనకాల ఏమన్నా అనుకోని ఏమన్నా మాట్లాడి ఈ చెవులు తీసి ఆ చెవులు వదిలేయి, నీ గోల్ని చూసుకుంటా పో. ఎక్కడైనా సక్సెస్ అంటే ఫెయిల్ అవుతున్నది అంటే అక్కడ ఇంకా బలంగా నిలబడాలి. పాజిటివ్ క్రియేట్ చేసుకో. ఇప్పుడు జరగలేదంటే ఇంకా పాజిటివ్ క్రియేట్ చేయి, ఇంకా బాగా జరగబోతుంది, ఇంకా సక్సెస్ అంటే నువ్వు క్రియేట్ చేసుకుని బాగా ఆనందంగా పడు, అదంలో నిలబడి నీతో నువ్వు మాట్లాడుకో. లేకపోతే ఆ బాధ లోపలనే ఉంటుంది, ఆ నెగిటివ్ లోపల కూర్చొని ఉంటుంది, దాన్ని రిలీజ్ చేసేయి. అంటే జరగలేదనేసి కూర్చొని ఉంటుంది, నాకు ఇంకా బాగా జరగబోతుంది, ఇంకా ఇంకా ఇది కాదు నా జీవితం ఇంకా ఉంది అనేసి గోల్ అనేసి బలంగా పట్టించు. ధ్యానంలో ఊహించుకో, పడుకో నిద్రపోయిన ఊహించుకో. ప్రతిరోజు ఇంకా గమ్మును కూర్చున్నావు అనుకో, మళ్ళీ జరగలేదనే ఫీలింగ్ వచ్చేస్తుంది. ఆ ఫీలింగ్ అనేది నెగిటివ్లో కూర్చొని పడుతుంది. అలా ఉండకూడదు. ఏదైనా బిజినెస్ అయినా ఉండి, ఏదైనా ఉండి, ఏదైనా పర్లేదు. ఒక ఎగ్జామ్ చదువుకునే వాళ్ళు ఎగ్జామ్ అయినా సరే, ఈ ర్యాంక్ కొట్టాలన్నా సరే, లేక ఒక వ్యవసాయదారుడైనా సరే, ఒక బిజినెస్ మ్యాన్ అయినా, ఒక కూలివాడైనా సరే, మిడిల్ అయినా సరే, ఎవరైనా వాడు గోల్ని సాధించేదాకా పట్టుదలతో ఉండండి. పట్టుదల, శ్రద్ధ, ఓర్పు.
పట్టుదల, శ్రద్ధ, ఓర్పు. పట్టుదలతో ఉండు, ఇంట్రెస్ట్ పెట్టు, శ్రద్ధ పెట్టు దాని మీద డైలీ. ఓర్పుతో ఉండు, రాలేదనేది మర్చిపో, వచ్చేదాకా నేను వదలను. ఈ మూడు ఉన్నవాడు సాధించబడతాడండి.
Yes.
Example Vishwa Money Babu.
అవును.
Example Vishwa Money Babu 1.5 year ఒక్క నెల్లు. ఇప్పుడు నా ఫీడ్బ్యాక్లో చెప్తూ ఉంటే వచ్చి నాతో నాకు ఆశ్చర్యం వేసి ఒళ్ళు పులకరిస్తుంది, నాకెందుకురా జరగలేదు నాయన అప్పుడు అంత నాలో నాకు ఫీలింగ్. అంటే నాలాంటి గురువు నాకు దొరకలేదని అర్థం. నేను అప్పుడు క్రియేట్ చేసుకున్నాను, ఓ నాలాగా చెప్పించేవాడు నాకు దొరకలేదు కాబట్టి నాకు తొందరగా రాలేదు, దాన్ని నేర్చుకోవడానికే నాకు టైం పట్టిపోయింది. ఇప్పుడు నేను అన్నీ చేరి సింపుల్గా చేసి 7 మంది గురువులను కలిశాను కదా నేను. ఇప్పుడు నాతో కూడా 8 మంది గురువుల విద్యను సింపుల్గా నేను ఒక్కొక్కరి దగ్గర ఒక పాయింట్ అయినా బట్టి ఉంటాను. అన్నీ చేరి నా మైండ్ పరంగా కొన్ని వచ్చినాయి, అన్నీ చేరి సక్సెస్లో పెట్టి సింపుల్గా ఇచ్చేస్తున్నాను కదా, సక్సెస్ అయిపోతున్నారు కదా. నా మాటే మంత్రం, మంత్రం తయారైపోయింది. ఇప్పుడు వాళ్ళ మాట కూడా మంత్రం తయారవుతున్నది, దానికి కారణం వాళ్ళే. కాబట్టి ఏది పట్టించుకోకండి, మీ గోల్ని మాత్రం చూడండి. నిరాశ ఎక్కడికి వచ్చినా ఆ నిరాశను తీసేసి నవ్వండి, క్లాప్స్ కొట్టుకోండి, అణువులు లేస్తాయి. ఆ నిరాశను తీసేసి అర్థంలో చెప్పండి, ఓపెన్గా చెప్పండి, బాగా జరిగినట్టు చెప్పండి, ఇంకా బాగా జరిగినట్టు చెప్పండి. పదే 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 ఆలోచన విధానాన్ని మార్చుకోండి, మీ ప్రవర్తన మార్చుకోండి, మీ మైండ్ని మార్చేయండి. ఎక్కడ నిరాశ పుట్టినా అక్కడ నెగిటివ్ని తీసేసి పాజిటివ్ క్రియేట్ చేయి, ఆటోమేటిక్ వచ్చేస్తుంది. ఏదైనా సాధించబడతారు, ఎంత దూరమైనా. ఇప్పుడు నేను రాలా మట్టి బిసుకుంటున్నాను. ఆ రోజు వ్యవసాయం చేస్తున్నాను, మా ఫాదర్ చనిపోయినాడండి, డిగ్రీ చేశాను, ఇదే నా జీవితం అనుకున్నాను, తెలియదు వేరే పనులు, వ్యవసాయంలో పోయి కూర్చున్నాను, మట్టి పిసుకుతూ ఉంటే అక్కడ పిసుకుంటూ ఉండి ఉంటాను అంతే కదా, ఎండ వాన నూగు అడుసులో ఉండి ఉంటాను. ఇది కాదు నా జీవితం అనిపించింది నాకు. ఎన్నాళ్ళు జీవిస్తావు దీన్నే కష్టపడి, నల్లగా తయారైపోయింది నా బాడీ, ఎండలకు మాడి, ఇది కాదు నా జీవితం అనుకున్నాను. ఏదో ఉంది వేరే మార్గాలు ఏదో ఉన్నాయి దీనికని ఆలోచన పట్టింది, మార్చుకునేసింది, వచ్చేసిందా. ఇప్పుడు మట్టి లేదు గిట్టి లేదు, ఎక్కడ పోయినా ఏసే, ఎక్కడికి పోయినా లగ్జరీ. దీనికంత నిరాశ పడకూడదు. నేను అక్కడ 1.5 ఇయర్ లేదని నిరాశ పడ్డాను, మెడ కూడా వాల్చాను, మళ్ళీ మేల్కొన్నాను, పాజిటివ్ మార్చుకున్నాను, వచ్చేసింది.
ఎస్.
పాడిందే పాడరా పాసిపల్లి దాసరి పాడు. 10 రోజులు కాకపోయినా, 15 రోజులు, 20 రోజులు కాకపోయినా, 4 రోజులు కాకపోయినా నీ మైండ్ని క్రియేట్ చేయి, పాజిటివ్గా చెప్తానే ఉండు.
<laughs>
దీనికంత కారణం పాజిటివ్గా రావాలండి. పాజిటివ్గా వచ్చినప్పుడే 7 చక్రాలు ఓపెన్ అవుతాయి, లేకపోతే ఓపెన్ అవ్వవు. అప్పుడే నీ మైండ్ నువ్వు ఏం చేయాలని ప్రతి తెలియజేస్తుంది. నీ మైండ్ ద్వారానే వస్తుంది ఆన్సర్లు, ఎక్కడి నుంచి రావు, నీ మైండ్లో నుంచి పుట్టుకొస్తుంది. ఆనందంగా సాధించబడతావు. ఓకేనా?
Yes, right.
ఏ గోలైనా సాధించబడవచ్చు. ఈరోజు affirmation, నేను ప్రతిరోజు క్రమం తప్పకుండా నా ఆలోచన ప్రవర్తన మార్చుకొని, ఎన్ని ఒడిదుడుకులు ఉన్నా పాజిటివ్గా మార్చుకొని నా గోల్ని చాలా సులభంగా నెరవేర్చుకున్నందుకు డబ్బులకి విశ్వానికి చాలా చాలా కృతజ్ఞతలు. Thank you universe, thank you money.